ఇక ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం మరొక శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక జూలై సెప్టెంబర్ 2025 సంవత్సరానికి జనరల్ ప్రావిడెంట్ ఫండ్, ఇతర సంబంధిత ప్రావిడెంట్ ఫండ్ పథకాలకు వడ్డీ రేటును ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. జూలై సెప్టెంబరు 2025 త్రైమాసికంలో కేంద్ర ఉద్యోగులకు ఈ వడ్డీ రేటు 7.1%గా నిర్ణయించింది. ఆర్థిక వ్యవహారాల శాఖ జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం ఈ రేటు జూలై 1 నుండి సెప్టెంబర్ 30, 2025 వరకు వర్తిస్తుంది. ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రతి త్రైమాసికంలో జీపీఎఫ్ వడ్డీ రేటును సమీక్షిస్తుంది. గత త్రైమాసికంలో కూడా వడ్డీ రేటులో ఎటువంటి మార్పు లేదు. ఇక ఈ వడ్డీ rate General Provident Fund, Contributory Provident Fund, All India Services Provident Fund, అలాగనే State Railway Provident Fund, General Provident Fund, Indian Ordnance Department Provident Fund, అలాగనే Indian Naval Dockyard Workmen's Provident Fund, అలాగనే Defence Services Officers Provident Fund, అలాగనే ఆర్మ్డ్ ఫోర్సెస్ పర్సనల్ ప్రావిడెంట్ ఫండ్లకు కూడా వర్తిస్తుంది. ఈ నిధులను వివిధ ప్రభుత్వ విభాగాలు నిర్వహిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగులకు అందుబాటులో ఉంటాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులు తమ జీవితంలో కొంత భాగాన్ని ఈ పథకంలో క్రమం తప్పకుండా జమ చేస్తారు. ఇక వడ్డీ రేటు పీపీఎఫ్ లాగానే ఉంటుంది. ఇక జీపీఎఫ్ వడ్డీ rate public provident fund rate 7.1%కి సమానమైనప్పటికీ కొన్ని ముఖ్యమైన తేడాలు ఉన్నాయి. పీపీఎఫ్ స్వయం ఉపాధి పొందుతున్న వారితో సహా అన్ని భారతీయ పౌరులకు వర్తిస్తుంది. దీనికి 15 సంవత్సరాల లాక్ ఇన్ వ్యవధి కూడా ఉంటుంది. దీనికి విరుద్ధంగా జీపీఎఫ్ ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే పదవీ విరమణ తర్వాత పూర్తి ఉపసంహరణను అనుమతిస్తుంది. ఇక ఈపీఎఫ్ ఈ రెండింటికి భిన్నంగా ఉంటుంది. దీంతోపాటు ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్ కూడా Employees Provident Fund Organisation EPFO నిర్వహించే పథకం. ఇది ప్రధానంగా ప్రైవేటు రంగంలో జీతం పొందే ఉద్యోగుల కోసం. దీని వడ్డీ రేటును ఈపీఎఫ్ఓ వార్షిక ప్రాతిపదికన సమీక్షిస్తుంది. ప్రస్తుతం వడ్డీ రేటు 8.25%గా ఉంది.